కోట్ల జ్యోతికుమారి జ్ఞాపకం.
కోట్ల జ్యోతికుమారి గారి జ్ఞాపకార్థం అండి. మూడు జాంపళ్ళు దేవుడి కానుక తీసుకొచ్చున్నారు. మిషన్ వారి పాట పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఒకటోసారి ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, రెండోసారి ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, మూడోసారి ఇరవై రూపాయలు.
ఎవరో పాడు ఎంతది? పోలాటి మరియమ్మ
పోలాటి మరియమ్మ సిరి అండి.
మరియమ్మ సిరి
దేవుడి కానుక తీసుకొచ్చున్నారు. చక్కెరగడిలో చక్కెరగడిలు అండి, దాని పైన ఉన్నాయి. శనివారం పాటు పది రూపాయలు, పది రూపాయలు, యాభై రూపాయలు రమేష్ గారి పాట, యాభై రూపాయలు,
వంద.
వంద రూపాయలు సుందరమ్మ గారి పాట, నూట పది రమేష్ గారి పాట, నూట పది రూపాయలు, నూట పది రూపాయలు, నూట ఇరవై రూపాయలు సుందరమ్మ గారి పాట, నూట ముప్పై రమేష్ గారి పాట, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, ఒకటోసారి నూట ముప్పై, నూట ముప్పై, రెండోసారి నూట ముప్పై, మూడోసారి నూట ముప్పై. మూడు రమేష్ గారు.
పసుపులేటి భాస్కర్ గారు.
పసుపులేటి భాస్కర్ గారు తీసుకొచ్చారండి దేవుడి కానుక ఆనమగా.
ఎల్మయ్య
శనివారం పాట పది రూపాయలు, పది రూపాయలు, యాభై రూపాయలు నాగేశ్వర గారి పాట, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, మూడోసారి యాభై రూపాయలు,
లోటలు
అరవై రూపాయలు రమేష్ గారి పాట, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై, అరవై రూపాయలు, ఒకటోసారి అరవై రూపాయలు, అరవై రూపాయలు, రెండోసారి అరవై రూపాయలు, అరవై రూపాయలు, మూడోసారి అరవై రూపాయలు.
ఏ మైక్ పెట్టావా? ఇక్కడ మొన్నటి నుండి కోడి ఒకటి ఉంటుంది. చర్చి పాటకి. ప్రియమైన సంఘస్థులారా, మొన్నటి నుండి మన చర్చి చుట్టూరు కోడి తిరిగిందండి, నల్లపెట్ట. మరి ఎవరిదో తెలియదు. గుడ్డు కూడా పెట్టింది. పాట పెడుతున్నారు, పాడుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే పెట్ట ఎవరిదైనా వెళ్ళి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. సంఘం గుడ్డు.
పది రూపాయల పాట పది రూపాయలండి. చెప్పారు కదా మోదీ, పది రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు. ఎవరు? ఇరవై రూపాయలు. ప్రకాశం గారి పాట ఇరవై రూపాయలు, ఇరవై ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు. కూరల ప్రకాశం గారి పాట, ప్రకాశం గారి పాట ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు. ఒకటోసారి ఇరవై రూపాయలు. ముప్పై రూపాయలు రమేష్ గారి పాట, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు. ఒకటోసారి ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు. రెండోసారి ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు. మూడోసారి ముప్పై రూపాయలు. మూడు రమేష్.